ఆదివారం నైట్ చికెన్ కోసం అని వెళ్తే ఫ్రెష్గా నాకు లివరు కందనకాయలు షాపులో ఉన్నాయి, అవి బాగున్నాయని చెప్పి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు మా మా ఆవిడ నిద్రపోతూ ఉంది. ఎందుకులే అని చెప్పి నేనే కట్ చేద్దామని చెప్పేసి నీట్గా వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బాగా చిన్న చిన్న ముక్కలు అవి కట్ చేసేటప్పటికి నాకు ఒక అర్ధ గంట పట్టింది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వాటిని ఈ బౌల్లో వాటర్లో వేసి నీట్గా ఇట్లా శుభ్రం శుభ్రం చేసుకున్నాను, నీట్గా క్లీన్ చేసుకున్నాను. మరి ఏమైనా కానీ ఈ విధంగా నీట్గా చేసుకోవాలంటే చికెన్ వంట చేయాలంటే భలే కష్టం, అది ఆడవాళ్ళకే సాధ్యం. అలా గ్యాస్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని కాస్త అంటే నాకు వచ్చిన విధంగా ఏదో ట్రై చేశాను. అంటే పాపం నిద్రపోతుంది కదా మా ఆవిడ, ఎందుకు ఆ టైంలో లేపడం అని కొంచెం ఆయిల్ వేసుకొని, ఇంకా ఆనియన్స్ టమోటా అనేది ఏం లేవు ఫ్రెండ్స్, ఓన్లీ ఈ చికెన్ అనేది, చికెన్ కాదు ఇట్లా ఈ కందనకాయలు ఈ గుండెకాయలు తప్ప ఇంకా గరం మసాలా, అల్లం పేస్ట్, చికెన్ మసాలా అవన్నీ ఉన్నాయి. చూద్దాం నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలా వేసుకున్న తర్వాత కాస్త వేసుకొని కొంచెం బాగా లైట్గా వేగనిస్తాను నేను. చూడండి కాసేపు తర్వాత ఇలా ఎలా అయినాయో బాగా అవి నూనెలో బాగా ఏగాయి ఫ్రెండ్స్. పొగలు వస్తున్నాయి చూస్తుంటే బాగా. అంటే లివర్ అయితే ఉడికిపోద్ది, కందనకాయ కొంచెం టైం పడుతుంది కాబట్టి నిదానంగా నిదానం టైం పడుతుంది. ఇందులో సరిపడా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్, అంటే సరిపడా. తర్వాత సాల్టు, అలాగే పసుపు కూడా మనకి సరిపడా ఆ టేస్ట్కి తగ్గట్టు సరిపడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి నేను కాసేపు ఇట్లా ఉడకనిచ్చాను. బాగా పొగలైతే వస్తున్నాయి ఫ్రెండ్స్ బాగా భయంకరంగా. చెప్పాను కదా ఫ్రెండ్స్, పాపం పొద్దులస్తాం పిల్లలతో వాళ్ళతో ఏగలేక పాపము అటు ఇటు పని చేసుకొని అలసిపోయింది. కొంచెం అట్లా సరిపడా చికెన్ మసాలా, అలాగే గరం మసాలా కూడా చూడండి, గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి ఆ టేస్ట్ అనేది, స్మెల్ కానీ ఆ టేస్ట్ రుచి రుచి అనేది మనకు బాగా వస్తుంది. అని నాకు తోచినట్టు నేను ఆ రోజు నైట్ అలా చేసేసాను. పాపం మా ఆవిడని ఇబ్బంది పెట్టుకుంటా. బాగా ఉడికిన తర్వాత ఆవిరైతే బుసలు కక్కుతుంది, బుసలు కక్కుతుంది ఆవిరి. చూడండి ముక్క ఒకసారి బాగా మెత్తగా అయితే ఉడికింది. నేను ఇంకా అన్నంలో వేసుకునేది లేట్ అనిపిస్తుంది నాకైతే, అన్నంలో వేసుకునేది ఆలస్యం. మంచి ఆకలి మీద ఉన్నాను. కరెక్ట్గా టైం కూడా పది పది కావస్తుంది ఫ్రెండ్స్.
మా ఆవిడని అయితే లేపాను. మా ఆవిడ నిద్ర లేపి అన్నం పెట్టాను ఫ్రెండ్స్. మా ఆవిడ మాటల్లో చూద్దాం ఎలా ఉందనేది. వేసుకో వేసుకుంటుంది చూద్దాం అడిగి.
తిను.
నాకు సగంగా వచ్చాయి, తిను, తిని ఎట్టుందో చెప్పు. తిను, సూపర్ అను.
ఆహా.
అన్నంలో చూపించమని ఎలా ఉంది?
చాలా సూపర్ ఉంది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.